హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నా పేరు Vikram from Vikram Realestates and Red Sandals. ఇప్పుడు మీరు చూస్తున్న సైట్ వెంచర్లో ఉంది. ఇది 2 సెంట్ల 800 లింకులు ఉంటున్నదండి. అంటే 2.75 సెంటు కన్నా ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి మనకు వెస్ట్ ఫేస్ అంటే పడమర ముఖం అన్నమాట. ఇది మనకు 25కు 50 అన్నమాట సైజు. సో ఇది వెంచర్లో ఉంది కాబట్టి మనకు 33 అడుగుల రోడ్డు ప్లస్ కాలువ, అన్ని డ్రైనేజ్ ఎవ్రీథింగ్ మనకు అందుబాటులో ఉంటున్నాయి. ఇది దీని ఫ్రంట్ సైడ్ మనకు హౌసెస్ కట్టారు. ఈ వీడియోలను మీరు చూడగలుగుతారన్నమాట ఫ్రంట్ సైడ్. సో కస్టమర్ అర్జెంటుగా అమౌంట్ అవసరమని మనకు 14 ల్యాక్స్కు అమ్మేస్తున్నాడు అనమాట. ఇది మీరు గమనించాలి. సో ఇవన్నీ హౌసెస్ అన్నమాట. ఇది ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్కు బాగుంటుంది. క్లియర్ డాక్యుమెంట్స్ అని చెప్పారనమాట మనకు. సో మనము ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. లీగల్ అడ్వైస్ కూడా మనం తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. వెంచర్లోది కాబట్టి అన్నీ ఉంటాయి. సో ఇది మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇది కడప విమానాశ్రయం దగ్గరలో ఉంటున్న వెంచర్లో ఉంటుందండి ఇది. సో తక్కువ రేట్ కాబట్టి మీరు ఫ్యూచర్కు దీన్ని తీసుకోవచ్చు అనమాట. సో అలాగే ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. దీని కాస్ట్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి 14 ల్యాక్స్ తగ్గింపు ఉంటుంది. సో బేరమాడితే కస్టమర్కు అమౌంట్ అవసరమై నేను అమ్ముతున్నాడు అంతే అండి. సో ఇది మీరు గమనించండి. ఇంకా మనకు ప్రీవియస్ వీడియోస్ మీరు చూడండి, చాలా హౌసెస్ ఉంటున్నాయి. అది కాకుండా మనకు ఎక్కువ సమయం తీసుకొని నేను ఈ ఎక్స్ప్లెనేషన్ కోసము అన్నమాట, స్థలం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ఆ తర్వాత మనకు హౌసెస్ కావచ్చు. సో 2 మినిట్స్ నుండి 5 మినిట్స్ లోపల నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవసరమైన వాళ్ళు కాల్ చేయొచ్చండి. మనకు చూడండి, దీని ఫ్రంట్ సైడ్ కూడా మనకు 5.75 సెంట్ ఒకటి ఉంది. ప్రీవియస్ వీడియో అదే నేను చేశాను అనమాట. సో ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you friends. చివరిలో నా నెంబర్ ఉంటుంది.